Rajanna సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భవన నిర్మాణ కార్మిక సంఘం, ఏఐటియుసి అనుబంధ సంఘం, ఏఐటియుసి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు అధ్యక్షతన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు, భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల డిమాండ్స్ వెంటనే పది లక్షల రూపాయలను అడ్డాల మీద విశ్రాంతి గదులను, అడ్డాల మీద విశ్రాంతి గదులను పెండింగ్ లో ఉన్న ఫైల్స్ వెంటనే క్లియరెన్స్ చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫైల్స్ వెంటనే వెంటనే కార్మికుల ఐక్యత, స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి, స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి. లక్ష రూపాయలు డిమాండ్ పెట్టడం జరిగింది బోర్డుకు. ఇప్పటి వరకు ఎలాంటి అమలు కూడా కాలే. అది కూడా వెంటనే అది అమలు చేయాలనేది ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా చూసుకున్నట్టుంటే నిరుపేద కుటుంబాలు, కార్మికులు ఎన్నో భవనాలు కడతా ఉన్నారు. ఇవాళ డబల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కూడా ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు లేని పరిస్థితి. ఇలా కార్మికులకు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి, వెంటనే వాళ్ళ ఒక న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని ఈ ధర్నా చేయడం జరిగింది. ప్రధానంగా వీళ్ళ ఒక డిమాండ్స్ వెంటనే పరిష్కరించాలని కూడా కోరడం జరుగుతూ ఉంది.